హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు ఎంతో టేస్టీగా మామిడికాయ పచ్చడి అనేది చేశానండి. ఇది రెండు మామిడికాయలు అయితే రెండు తీసుకున్నానండి. ఫ్రెష్గా ఈరోజే మార్కెట్లో అయితే వచ్చాయి, మా అంగట్లో అయితే. ఇప్పుడైతే రెండు కాయలు తొక్కు తీసి అన్నీ కట్ చేసి పెట్టాను. దానికి సరిపడ్డ మిర్చి అండి. ఇవి నాటుకాయలు, కారం ఎక్కువ ఉండవు, అందుకే ఇంత మాత్రమే పడతాయి. ఆవాలు, మెంతులు, పచ్చి శనగపప్పు, ఇంగువ కావాల్సినవి ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఆయిల్ పోసి అందులో మిరపకాయలు అయితే బాగా లైట్ మంట మీద దోరగా వేయించుకోవాలండి మిరపకాయలు అనేది. అలా అని ఫుల్ మంట పెడితే పైన ఏమో మాడిపోతాయి, లోపలైతే కొంచెం పచ్చిగా అనిపిస్తాయండి. అందుకే మనం లైట్గా బాగా వేయించుకోవాలి మిరపకాయలు అనేది. కొంచెం వేగిన తర్వాత ఇందులోని ఆవాలు, మెంతులు వేసుకోవాలి. ఆవాలు అయితే 2 టీ స్పూన్లు వేసానండి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ వచ్చి మెంతులు వేసాను. ఇలా బాగా దోరగా వేగిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడైతే 2 టీ స్పూన్ల ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వచ్చి మెంతులు. ఇదైతే ఇలా మంట తగ్గించి వేయించుకోవాలండి. ఎంత తగ్గించి మంట మనం వేయించుకుంటే పచ్చడి అనేది అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇది కలర్ అయితే మారకూడదండి, మా మిరపకాయలు మాత్రం వేగాలి. అందుకు నేను కలర్ అయితే ఇలాగే మంట సిమ్లో పెట్టి వేయించుతూ ఉన్నాను. ఇప్పుడైతే ఇంగువ అండి. ఇది నేను ఎప్పుడు ఇంగువ పొడే తీసుకుంటాను. ఇది ఎల్జీ ఇంగువ, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే హాఫ్ చేసిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి, పొడి కాబట్టి. ఇప్పుడు చల్లారాక మిక్సీకి అనేది పట్టుకోవాలి మనము. నేనైతే సరిపడ్డా ఉప్పు అండి. మిక్సీకి ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదండి, కొంచెం బరక బరకగా ఉంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చడి అనేది. ఇలా ముందు పౌడర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు అనేది వేసుకోవాలి. మొత్తం కలిపి వేసామంటే మెత్తగా అవ్వదండి, అందుకు ముందు పౌడర్ వేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇది ఫైన్ పేస్ట్ ఏం అవసరం లేదండి, కచ్చా పచ్చాగా ఉంటే మనం పచ్చడి కలుపుకునేటప్పుడు చాలా టేస్టీగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా రుచిగా అనిపిస్తుంది. నేనైతే ఇలా కచ్చా పచ్చాగా పట్టాను, కొంచెం లైట్గా దెబ్బలు ఉండేటట్టు. మీకు ఎలా కావాలంటే అలా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పోపు అనేది రెడీ చేసుకుందాము. పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత పోపు అనేది వేసుకోవాలండి. పోపులోకి ఆవాలు, ఆయిల్ అనేది మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి, లిమిట్ అనేది ఏముండదు. కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిశనగపప్పు, ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది వేడి మీదే వేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ పచ్చడి అనేది 2 రోజులే ఉంటుంది, మా ఇంట్లో ఎక్కువ తినేస్తారు కాబట్టి. మీరు ఎక్కువగా నిల్వ పెట్టుకోవాలంటే చల్లారిన తర్వాత వేసుకోండి. ఇదైతే మామిడికాయ పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me my videos. ఇప్పుడైతే మా అమ్మ చెక్ చేస్తున్నారండి, ఉప్పు అంతా సరిపోయిందా లేదా అని చెప్పి. బాగుందంటండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.